ఇక మీకు ఆధార్ కార్డు ఉందా లేదా కొత్త ఆధార్ కార్డు కోసం చూస్తున్నారా? మీ ఆధార్ కార్డులో ఏవైనా మార్పులు చేర్పులు చేసుకోవాలా? పాత ఆధారులో పేరు, ఇంటి అడ్రస్సు లేదా ఫోటోను మార్చాలనుకుంటే కొత్త రూల్స్ తప్పక గుర్తుంచుకోండి. ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఆధార్ను అప్డేట్ చేసుకునేందుకు అవసరమైన డాక్యుమెంట్ల కొత్త జాబితాను Unique Identification Authority of India విడుదల చేసింది. ఒకరి పేరు మీద పొరపాటున రెండు లేదా అంతకంటే ఎక్కువ ఆధార్ నంబర్లు జనరేట్ అయితే మొదట జారీ చేసిన ఆధార్ నంబర్ మాత్రమే వ్యాలిడేట్ అవుతుందని యుఐడిఏఐ స్పష్టం చేసింది. మిగతా అన్ని ఆధారు నెంబర్లు రద్దు అవుతాయి. మీరు passport, PAN card, voter I D card, driving licence, ప్రభుత్వ సంస్థ జారీ చేసిన ఫోటో ఐడెంటిటీ కార్డు, అలాగనే జాబ్ కార్డు, పెన్షనర్ గుర్తింపు కార్డు, కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య పథకం, మాజీ సైనికుల సహకార ఆరోగ్య పథకం కార్డు, ఇక ట్రాన్స్జెండర్ ఐడి కార్డులను డాక్యుమెంట్లుగా చూపించవచ్చు. ఇక తర్వాత అడ్రస్ ప్రూఫ్ కోసం అడ్రస్ ప్రూఫ్ కోసం విద్యుత్తు, నీరు, gas, landline bill, bank passbook లేదా bank statement, ration card, passport, driving licence, ఇక రెంట్ అగ్రిమెంటు, పెన్షన్ డాక్యుమెంట్, అలాగనే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన నివాస ధృవీకరణ పత్రాన్ని వినియోగించుకోవచ్చు. ఇక మూడోది వచ్చేసి birth certificate, school mark sheet, అలాగనే పాస్పోర్టు, డేట్ ఆఫ్ బర్త్తో పెన్షన్ డాక్యుమెంటు, పుట్టిన తేదీతో రాష్ట్ర లేదా కేంద్ర ప్రభుత్వం ధృవీకరించిన పత్రాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇక నాలుగోది వచ్చేసి ప్రూఫ్ ఆఫ్ రిలేషన్షిప్. ఇక భారత పౌరులు, ఎన్ఆర్ఐలు, ఐదేళ్ల కన్నా ఎక్కువ వయసు ఉన్న పిల్లలు, దీర్ఘకాలిక వీసాపై భారత్లో నివసిస్తున్న విదేశీయులు విదేశీయులు ఓసీఐ కార్డుదారులు తమ పాస్పోర్టు, వీసా, పౌరసత్వ ధృవీకరణ పత్రం లేదా ఎఫ్ఆర్ఆర్ఓ రెసిడెన్సీ ఫార్మేట్ చూపించాల్సి ఉంటుంది. ఇక ఆధార్ను ఆన్లైన్లో ఫ్రీగా అప్డేట్ అయితే చేసుకోండి. ఆధార్ కార్డులో జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు వరకు ఫ్రీ ఆన్లైన్ ఆధార్ అప్డేట్ సౌకర్యాన్ని అందించింది. ముందుగా వచ్చేసి మై ఆధార్ పోర్టల్లోకి లాగిన్ అవ్వండి. అవసరమైన డాక్యుమెంట్లను స్కాన్ చేసిన కాపీలను అప్లోడ్ చేయండి. ఇక బయోమెట్రిక్ లేదా ఓటీపీతో వెరిఫై చేసుకోండి. అప్డేట్ తర్వాత ఈ ఆధార్ను డౌన్లోడ్ చేసుకోండి.